Hi, hello, namaste. Welcome back to our channel Laddu vlogs 369. ఇవాళ నేను మీకు శనగ ముద్దలు ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తాను. మా నెల్లూరు వాళ్ళు ఇవి శనగ ముద్దలు అంటారండి. కొన్ని చోట్ల పల్లి పట్టి అని, చిక్కీ అని కూడా పిలుస్తూ ఉంటారు. ఇది నడుములకి చాలా శక్తినిస్తుంది. ఎదిగే పిల్లలకి ఇది చాలా మంచిగా ఉపయోగపడుతుంది. ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది కనుక చిన్న పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు కూడా ఇది చాలా యూజ్ఫుల్ రెసిపీ. సో ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను 2 కప్పుల వేరుశనగ పప్పు అయితే తీసుకున్నాను. ఈ కప్పుతో నేను 2 కప్పులు అయితే తీసుకున్నాను. స్టవ్ ఆన్ చేసేసి సన్నని మంట మీద మనం బాగా దోరగా వేయించుకోవాలండి. మనం సన్నని మంట మీద వేగిస్తేనే ఇవి దోరగా వేగి లోపల వరకు ఫ్రై అవుతాయి. లేదంటే పైన కలర్ బ్లాక్ కలర్ వచ్చేస్తుంది, లోపల పప్పు మనకు ఫ్రై అవ్వదు, అది టేస్టీగా ఉండదు. కనుక మనం స్లో ఫ్లేమ్లో ఉంచే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత చల్లారాక ఈ విధంగా ఒక న్యూస్ పేపర్ అయితే పరుచుకొని దానిపైన వేరుశనగ పప్పు ఆరపోసుకోవాలి. ఇప్పుడు చూపిస్తున్న విధంగా చపాతీ కర్రతో ఇలా నిదానంగా ప్రెస్ చేస్తూ మనం రుద్దుకోవాలి. ఇలా మనం కనుక ప్రెస్ చేస్తూ రుద్దినట్లయితే మనకు వేరుశనగ పప్పు రెండుగా డివైడ్ అయిపోతుంది. మరీ ఎక్కువ ప్రెషర్ ఇచ్చి రుద్దకూడదండి, మనకు చిన్న చిన్న పలుకులు అయిపోతాయి. లైట్గా పై పైనే మనం ఇలా ప్రెషర్ ఇస్తూ రుద్దుకోవాలి. ఇలా రుద్దినప్పుడు మనకు పొట్టు వేరుగా పప్పు వేరుగా అయితే డివైడ్ అయిపోతుంది. ఇలా మనం బాగా ప్రెస్ చేసిన తర్వాత ఇవన్నీ చెరిగేసుకోవాలండి. దానిలో ఉన్న వేరుశనగ పప్పు పొట్టు మొత్తం తీసేసుకోవాలి. ఆ పొట్టు వేస్తే మనకు చేదొస్తుంది కనుక పొట్టు లేకుండా మనం వేసుకోవాలి. ఇక్కడ నేను యాలకులు అయితే తీసుకున్నాను, మంచిగా పౌడర్ చేసేసుకుంటున్నాను. ఈ విధంగా పౌడర్ అయిపోయిన తర్వాత మనం పాకం కోసం నేను ఇక్కడైతే అర కేజీ బెల్లం తీసుకున్నానండి. మీరు అరిసెల బెల్లం అని అడగండి, మంచిది ఇస్తారు. ఈ బెల్లం అయితే కొంచెం ఉప్పగా అనిపిస్తుంది. సో అరిసెల బెల్లం తీసుకుంటే మనకు మంచిగా అయితే టేస్టీగా తీయగా ఉంటుంది. సో ఈ విధంగా నేను బెల్లాన్ని బాగా నలగొట్టేశాను. ఇలా పొడి చేసుకున్న మిశ్రమంతో ఒక కప్పుకి ఒక కప్పు బెల్లం అయితే యాడ్ చేసుకోవాలండి. నేను ఇక్కడ రెండు కప్పుల వేరుశనగ గుళ్ళు తీసుకున్నాను కనుక 2 కప్పుల బెల్లం అయితే యాడ్ చేసుకుంటున్నాను. నేను చూపిస్తున్న విధంగానే మీరు కూడా కొలతలతో తీసుకోండి, మీకు పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మనం బయట తీసుకున్న sweet షాప్ స్టైల్లో ఎలా అయితే ఉంటుందో అంతే టేస్టీగా ఉంటుంది.
ఇప్పుడు ఇలా తీసుకున్న ఈ యొక్క బెల్లాన్ని మనం స్టవ్ మీద సన్నని మంట మీద హీట్ చేసుకోవాలి. చూసారు కదా, పొట్టంతా నేను చెరిగేశానండి. ఆ పొట్టు వేస్తే మనకు చేదు వస్తుంది. ఆ పొట్టు తీసేస్తేనే మనకు టేస్ట్ బాగుంటుంది. పొట్టుతో ఎవరు వేసుకోవద్దు. మధ్య మధ్యలో మనకు ఎక్కడైనా మెదగకపోతే అవి ఇలా తీసుకొని రెండుగా చేసేసుకోండి. ఇప్పుడు ఈ బెల్లంలో నేను చూస్తున్నారు కదా, కొంచెం అంత నీళ్ళు అయితే యాడ్ చేస్తున్నాను. మన టీ గ్లాస్తో కాలు కప్పు నీళ్లు తీసుకునే లెక్క అండి. కొంచెం అంటే కొంచెమే యాడ్ చేయాలి. సో ఈ బెల్లం మొత్తం బాగా మెల్ట్ అయిపోయేంత వరకు మనం స్లో ఫ్లేమ్లో ఉంచుకొని హీట్ చేసుకోవాలి. చూసారు కదా, మన బెల్లం కొంచెం కొంచెంగా కరిగిపోతూ వస్తుంది. సో ఈ విధంగా ఎక్కడ ఉండలు లేకుండా మొత్తంగా మనం బాగా వాటరీగా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో యాలకుల పొడి అయితే యాడ్ చేసుకుంటున్నాను. దీన్ని మొత్తం ఒకసారి మిక్స్ చేసేద్దాము. అలాగే నెయ్యి 1 టేబుల్ స్పూన్ అయితే యాడ్ చేస్తున్నాను. నెయ్యి ఇష్టం లేదు అనుకున్న వాళ్ళు స్కిప్ చేసేయండి. ఇలా వేయడం వల్ల మనకు కొంచెం జ్యూసీ జ్యూసీగా అనిపిస్తుంది. సో ఇప్పుడు మనకు పాకం వచ్చిందా లేదా చూద్దాము. మనకిక్కడ ముదురు పాకం అయితే రావాలండి. ముదురు పాకం వస్తే మనకు verusenaga muddalu అయితే బాగా వస్తాయి. చూసారా, ఈ విధంగా మనకు ఉండకట్టాలి. సో మనం ముదురు పాకం పెట్టుకున్న తర్వాత మనకు మంచి కన్సిస్టెన్సీ వచ్చింది అనుకున్న తర్వాత ముందుగా మనం రెడీ చేసి పెట్టుకున్న వేరుశనగ పప్పు మిశ్రమాన్ని యాడ్ చేసేసుకొని మొత్తం అంతా ఒకసారి మిక్స్ చేసేసుకుందాము. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని యాడ్ చేసుకోవడానికి ప్లేట్కి నేనైతే నెయ్యి యాడ్ చేస్తున్నానండి. ఇలా నెయ్యి యాడ్ చేసిన తర్వాత మనం శనగముద్ద మిశ్రమాన్ని ఇందులో యాడ్ చేసేసుకోవాలి. ఇలా యాడ్ చేసిన తర్వాత మొత్తం అంతా ఈవెన్గా వచ్చే విధంగా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని ఒక 10 నుంచి 20 నిమిషాల పాటు గాలికి ఆరపెట్టేయాలి. ఇలా ఆరిన తర్వాత మనకు ఆరింది అతుక్కోవటం లేదు అనుకున్నప్పుడు చాక్ తీసుకొని ఈ విధంగా అయితే ఘాట్లు పెట్టుకోవాలి. ఇలా ఇప్పుడే ఘాట్లు పెట్టుకున్న తర్వాత మనకు శనగ ముద్దలు విడివిడిగా అయితే వస్తాయండి. చూసారు కదా, శనగ ముద్దలు తయారు చేసుకోవడం ఎంత ఈజీనో. సో మీరు కూడా తయారు చేసేసుకుంటారు ఇంట్లోనే. బయట ఫుడ్ కంటే ఇంట్లో చేసుకునేటివి చాలా టేస్టీగా ఉంటాయి కనుక మనం ధైర్యంగా తినొచ్చు. సో వీడియో నచ్చిందని అనుకుంటాను. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. మన laddu vlogs 369 ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching friends. Thank you.